హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మనకు గత పన్నెండు పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఇప్పుడైతే మొత్తం హెచ్ఎఫ్ క్రాసు, కొన్ని జెర్సీ కూడా ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ నా వీడియో చేసే ముందు లైక్ చేయండి అని షేర్. ఓకే, ఫస్ట్ మంచి మంచి ఆవులు బ్రీడ్ మీద ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే అడిగిర్రు, నీట్గా ఉన్నాయన్నమాట క్లారిటీగా. ఓకే, ఒక్కసారి అయితే అన్ని డీటెయిల్స్ అన్న మాటలు అయితే కనుక్కుందాము. ఓకే రండి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. సర్దార్నగర్ పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. ఇవి వల్ల మనకైతే లోడ్ అయితే దిగిందనమాట మొత్తానికైతే. అండ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి. మొత్తం పది ఆవులు అయితే లోడ్ దిగినాయి అనమాట. మొత్తం హెచ్ఎఫ్ క్రాస్లు అయితే ఉన్నాయన్నమాట. దీని బ్రీడ్ మొత్తం దీని క్లారిటీ చూడండి. ఇప్పుడైతే కడిగేసారు ఆవులు అయితే. అండ్ చూడండి ఆవులు చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది అన్నమాట. మనకు వచ్చేసి మొత్తం డెలివరీకి ఉన్నాయన్నమాట. కొన్ని డెలివరీకి ఉన్నాయి, కొన్ని సూడి ఆవులు ఉన్నాయన్నమాట. సూడి డెలివరీ ఒకటే అనమాట. మనకు వచ్చేసి పాలిచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. నాకు ఈ ఫస్ట్ ఆవు కొత్త దీని గురించి చెప్పనా?
అదే సెకండ్ లాట్ వేసిన ఆరు వందల మీద ఉంది.
ఇప్పుడు రెండవ ఈతనా, ఆరు పనుల మీద ఉంది.
రెండు అవుతాను,
మనకు వచ్చేసి ఇది డెలివరీ కానికి ఎంత టైం ఎంత సమయం పడుతుందన్నా?
ఒక ఫైవ్ డేస్ పడతాను.
ఒక ఫైవ్ డేస్ డెలివరీ కానికి సమయం పడుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇది ఎంతవరకు దీని దగ్గర పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
రైతు అయితే మనకు పది లీటర్ చెప్పింది పూటకి.
రైతు దగ్గరికి వెళ్ళి వచ్చిరా అనేది? ఓకే, రైతు పది లీటర్లు పెట్టుకోమంటారు. మనకు ప్రస్తుతానికి మనం ఎంత పెట్టుకోవచ్చు అన్న?
ఎనిమిది లీటర్ల పైన ఇస్తుంది.
ఓకే, మనం అయితే ఒక రెండు లీటర్లు అయితే తగ్గించిన అనమాట. మనకైతే ఎంఏబి పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని ధర ధర వచ్చేసి అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. అన్నకైతే కాల్ చేయండి. దీని పొడుగు చూడండి, దీని నరాలు చూడండి, ఈ విధంగా అవుతుంది అన్నమాట. మనకైతే ఎంత సమయం పడుతుందండి డెలివరీ కనుక?
ఫైవ్ డేస్ పడుతుంది.
ఒక ఫైవ్ డేస్. ఓకే, చూసినారు కదా, ఈ ముంగలు చూడండి, కొమ్ములు కూడా ఇప్పుడే అయితే తీసేసి చెక్ చేసారు అనమాట. ఓకే, నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి. రెండవ ఆవు గురించి చెప్పన్నా?
ఇది మూడో అవుతాను ఏనింది.
ఓకే,
జున్నుపాలు అయితే ఏడేడు ఇస్తుంది ఇది.
జున్నుపాలు ఏడేడు ఏడు ఏడేడు వరకు అయితే ఇస్తుంది. రెండు పూటలు కలిసి. ఇప్పుడు నార్మల్గా పెరగొచ్చానా?
హై అవునా, పెరుగుతాయి ఇంకా.
పెరగొచ్చా పాలు? ఓకే, ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటుందన్నా?
ఇది థర్డ్ లాట్ వేసినాను.
థర్డ్ లాక్వేషన్ అంటే ఫ్రెండ్స్ మనకి చూసినారు కదా, ఇక ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు ఆవైతే. అండ్ మనకి పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చానా?
ఇప్పుడు ఏడేడు ఇస్తుంది జున్నుపాలు.
ఏడేడు వరకు అయితే ఇస్తుంది. మన మంచి పాలు పెరగొచ్చా?
పెరుగుతాయి, పెరుగుతాయి, ఇంకో రేటు పెరుగుతాయి.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకి దీని ధర కావాలంటే మనకు అన్న నెంబర్కి అయితే, ఇప్పుడు అన్న నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. అన్న కంటే కాంటాక్ట్ నెంబర్ అయితే కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా నేను ప్రస్తుతానికి అయితే. చూసారు కదా. ఓకే, మనం అయితే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా. మీరు ఎందుకంటే కాల్ చేసి ఏ ఆవు ఎలాంటి రేటు ఉందో మీరు అడగండి ఫస్ట్ అయితే. ఇప్పుడైతే మనం చూపిస్తున్నాం కదా, త్రాడలో త్రాడ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాడు. ఈ నరాలు చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. ఈ ఆవు కూడా చూడండి, నిదానం ఉంది. ఈ మూడో ఆవు గురించి చెప్పనా?
అది నీకు ఉందన్నా?
ఈనాడానికి ఉంది. ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న దీని దగ్గర?
ఇది పది రోజులు పడుతుంది అన్న ఇరానికి.
ఒక టెన్ డేస్ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే ఈనాడానికి అయితే. దీని అట్ట చూడండి, దీని పొడుగు చూడండి, దీని బ్రీడ్ చూడండి. అండ్ మనకి ఎన్నవ ఈత ఉంటుందన్న?
మూడో అవుతుంది అది.
మూడవ ఈత అవంట మనకు వచ్చేసి. అండ్ మనకు ఇది పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు దీనికి?
పది లీటర్ ఇస్తాను టైం.
పది పది ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ దీని ధర వచ్చేసి అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేసి దీని ధర అడగండి. మనకు వచ్చేసి అవసరం ఉన్న వాళ్ళైతేనే కాల్ చేయండి, టైం పాస్కి కాల్ చేసి ఆగం చేయకుండా జర ప్లీజ్. వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, ఇది సెకండ్ సెకండ్ లాక్ వచ్చినా థర్డ్ లాక్ వేసిన అంటే చూస్తున్నారు కదా.
థర్డ్ లాక్.
ఓకే, దీని నరాలు చూడండి, దీని పొడుగు చూడండి, పొడుగు పొడుగు నరాలు. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. ఫోర్త్ ఆవు గురించి చెప్పానా? బోడావు ఈనాడానికి ఉంది.
అది ఏరానికి ఉందన్నా? మూడో అవుతుంది అది.
ఇది థర్డ్ లాక్వేషన్ మనకు వచ్చేసి ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
దానికి పది రోజులు టైం పడుతుంది.
ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు బ్రీడ్ చూడండి, మొత్తం హెచ్ఎఫ్ క్రాస్లు అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. దీని అట్ట దీని పొడుగు చూడండి, ఒక ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి. అండ్ మనకు వచ్చేసి దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
తొమ్మిది తొమ్మిది ఇస్తాను టైం.
తొమ్మిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ చూస్తున్నారు కదా, మనకు ఇది కలర్ఫుల్ బ్రీడ్ మంచిగా ఉంది మనకు వచ్చేసి. ఏంటంటే బోడా అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆవు వచ్చేసి దీని ధర కావాలంటే అన్న ఈ అన్న నెంబరు కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, ఆ ధర అడగండి. దీని పొడుగు చూడండి, పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. అండ్ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి అండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పనా?
ఇది నాలుగు వందల మీద ఉందన్నా.
నాలుగు పండ్ల మీద ఉంది. సెకండ్ లాక్ వేసిన అన్న?
అవునన్నా.
సెకండ్ లాక్ వేసిన మనకు వచ్చేసి ఇది ఇది అంటే డెలివరీ అయ్యిందా అన్న?
అలా డెలివరీ కానీ ఉంది, ఫైవ్ డేస్ పడుతుంది.
ఒక ఫైవ్ డేస్ అయితే డెలివరీ కావడానికి అయితే సమయం ఉందంట మనకు వచ్చేసి. దీనికి దీని దగ్గర ఎంత వరకు పెట్టుకోవచ్చన్న పాలు?
వస్తుంది ఆరున్నర ఏడు ఇస్తా పూటకి.
ఆరున్నర ఏడు వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. అండ్ దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న హెచ్ఎఫ్ బ్రీడా?
వచ్చే ప్రాసెస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ మనకు ఒక్కసారి అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా, ఆవులు కూడా ఇప్పుడే కడిగిరు, నీట్గా ఉన్నాయన్నమాట. ఓకే, మనం నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ కొత్త చెప్పానా?
అది ఏమైనా ఉందన్న, ఈ పది రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకు డెలివరీకి ఉంది, టెన్ డేస్ టైం పెట్టుకోవచ్చు అంట. మనకి ఇది వచ్చేసి త్రా ఎన్నో లాక్ వేసినా?
మూడో అవుతుంది ఇది.
ఓకే, థర్డ్ లాక్ వేసిన అంట మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఇది పొడి చూడండి ఈ విధంగా అవుతుందన్నమాట. ఒక టెన్ డేస్ టైం పెట్టుకోవచ్చా? ఇప్పుడు మనకి ఇది దీని దగ్గర ఎంత వరకు పెట్టుకోవచ్చా పాలు?
ఎనిమిది లీటర్ ఇస్తాను టైం.
ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తా అంట. ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడండి, మనకు చూసినారు కదా, ఇది హెచ్ఎఫ్ క్రాసేనా?
జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. ఇది చూసినారు కదా. అండ్ ఈ విధంగా అవుతుందన్నమాట మనకు వచ్చేసి. ఓకే, మనం నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళిపోండి. చూసినారు కదా. నెక్స్ట్ ఆవు కథ చెప్పానా? బోడావుది
అదేందన్న వారం రోజులు అవుతుంది.
ఒక వన్ వీక్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకి ఈయన అయితే. దీని దూడ ఆడదున్నా మగదూడనా?
మొగదూడ మొగదూడ.
మగదూడనంట మనకు వచ్చేసి. మనకు వచ్చేసి ఇది ఇది జున్నుపాలు అంటే జున్నుపాలు అయిపోయినాయి కదా?
పాలు అయిపోయినాయి, మంచి పాలు అవుతున్నాయి.
మంచి పాలు ఎన్ని ఇస్తుందన్నా?
ఆర్ఆర్ ఇస్తుంది.
ఆర్ఆర్ వరకు అయితే మంచి పాలు ఇస్తుందంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఏంటంటే ఇది ఇప్పుడు ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటానా?
మూడు అవుతుంది.
ఒక థర్డ్ లాక్వేషన్ అయితే అన్న అయితే చెప్పడం జరిగిందనమాట. మనకు వచ్చేసి దీని నరాలు చూడండి, దీనికి ఆడదూడు ఉందంట మనకు వచ్చేసి. అండ్ చూస్తున్నారు కదా, బోడా అనమాట, హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకు వచ్చేసి. అండ్ దీని పొడుగు చూడొచ్చు. ఓకే, మనం అయితే నెక్స్ట్ లాస్ట్ షాప్ ఒకటి అయితే ఉందన్నమాట జెర్సీ, దాని దగ్గర కూడా వెళ్ళిపోదాము. ఓకే రండి అన్న. లాస్ట్ షాప్ కొత్త చెప్పనా?
అదేందన్న
వినిందా అన్న? దీని దూడ ఆడదున్నా మోదుడన్నా?
ఆడదూడ అన్న దాన్ని.
ఆడదూడ. దీని నరాలు చూడండి ఫ్రెండ్స్, పాల నరాలు వచ్చేసి. అండ్ ఇది జెర్సీ అనా?
జెర్సీదే.
జెర్సీ మనకు వచ్చేసి ఇప్పుడు ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు? ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఐదు రోజులు అవుతుంది, ఐదే ఇస్తుంది పాలు.
ఐదైదు లీటర్ల వరకు అయితే ఇస్తుంది మనకు వచ్చేసి. ఇది ఎన్నో లాక్ వేసిన ఉంటానా?
మూడు అవుతుంటుంది.
మూడో లాక్ వేసిన మనకు వచ్చేసి. ఓకే, చూసినారు కదా, ఇప్పుడు చూడండి ఈ విధంగా అవుతుందంట మనకు వచ్చేసి. ఈ ఆవు ధర కావాలంటే, ఈ అన్నిట్లో ఆవుల ధరలు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళైతే కాల్ చేసి ఇక్కడ అవైలబుల్గా మూడు వందల అరవై ఐదు రోజులు అయితే అవైలబుల్గా అయితే ఆవులు ఉంటాయి. H F, H F cross, Jersey, Jersey cross ప్రతి ఒక్క ఆవులు అయితే ఉంటాయన్నమాట. ఓకే.